లాభసాటిగా పట్టుపురుగుల పెంపకం ఉందని జనగామ రైతులు చెబుతున్నారు. మూస పద్ధతిలో వ్యవసాయం చేయడం కంటే కొత్త పద్ధతిలో తక్కువ ఖర్చుతో సమయం ఆదా చేసుకుంటూ ఎక్కువ ఆదాయం పొందే అధునాతన పద్ధతుల రైతులు అడుగులు వేస్తున్నారు. జనగామ జిల్లా పసరుమట్ల గ్రామానికి చెందిన రైతులు పట్టుపురుగుల పెంపకం ఎంచుకుని విజయవంతంగా నిర్వహిస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకుని ఆదర్శంగా నిలుస్తున్నారు.
లేదు, కాకపోతే ఇస్తారు.
పంట వేసే టైంలో షెడ్డుకు అవి ఇట్లా ఏమైనా సబ్సిడీ వస్తుందా?
ఇప్పుడు జనగామ లేకుండా అప్పట్లో ఎక్కడ పోయేటోళ్ళు మీరు?
హైదరాబాద్ ఇది ఈ రెండే
అప్పుడైతే ఇక్కడ ఉన్నది.
లేనప్పుడు అప్పుడు మనం ఎక్కడ, మేము సిక్స్ ఇయర్స్, మేము వచ్చిన సిక్స్ ఇయర్స్.
తక్కువ పెట్టుబడితో సాగు చేసే పట్టు పరిశ్రమల గురించి తెలుసుకుని రెండు ఎకరాలలో మల్బరీ తోట సాగు చేస్తున్నట్లు రైతు శ్రీధర్ గౌడ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అందించిన రెండు లక్షల సబ్సిడీతో పట్టుపురుగుల షెడ్ వేసుకున్నట్లు చెప్పారు. ఒక సంవత్సరంలో దాదాపు ఎనిమిది నుండి పది పంటలు తీసి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకున్నానని శ్రీధర్ గౌడ్ వెల్లడించారు.